మార్పు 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 వరబ్బా. ఇక ఇంకొక విషయం గీడ చూడురి, నేనేమంటానంటే గీడ చూడురికి అంతే. నల్గొండ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన అభినందన సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని పూలమాలతో సన్మానిస్తున్న సర్పంచులు, ఉప సర్పంచులు, పార్టీ నాయకులు. దీంట్లో తప్పే లేదు. ఎందుకు నేను చెప్పనా, సుక్కలు చూపెట్టిలు గ్రామీణ ప్రాంతాలలో విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్కు నరకం చూపెట్టిలండి. ఒక్క మాట రెండు మాటలు కాదు ఇది, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నరకం నరకం చూపెట్టిల్లు. నేనే చెప్తున్నా కదా, నరకం చూపెట్టిల్లు అంటున్నా. వాళ్ళు గెలవడానికి ఎంత కష్టపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మీద దాడులు చేసిళ్ళు, వాళ్ళను గుంజుకపోయారు, వార్డ్ మెంబర్లను కిడ్నాప్ చేసిర్రు, వాళ్ళ కుటుంబాలను ఆగం చేసిర్రు. ఇది నల్గొండ ఒక్క జిల్లా కాదు, Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన యథార్థమైన కళ్ళ ముంగట కనబడే ఒక దృశ్యం. దమ్ముంటే సహకార ఎన్నికలు పెట్టు, కేసులు బెదిరింపులకు బీఆర్ఎస్ లొంగదు, రేవంత్ సర్కారు ముచ్చెమటలు పట్టిస్తాం, రైతుల పక్షాన బీఆర్ఎస్ నిరంతర పోరాటం, 420 హామీల భయంతోనే డైవర్షన్ పాలిటిక్స్, రేవంత్ సర్కార్పై నిప్పులు చెరిగిన ktr, జీపీ ఫలితాలు మన గెలుపునకు సంకేతాలు, నల్గొండ జిల్లా కేంద్రంలో ఆత్మీయ సమ్మేళనం, సర్పంచ్లు ఉప సర్పంచ్లకు ktr అభినందన. ఇది ప్రభుత్వమా గ్యాంగ్స్టార్ల అడ్డానా, మాఫియా కోసమే చెక్ డ్యాంలను పేల్చేస్తారా ktr. కృష్ణా జలాలలో Telangana కు అన్యాయం జరుగుతున్నదని కేసీఆర్ గర్జిస్తుంటే ఈ అంశంపై సమాధానం ఇవ్వలేక ప్రజల దృష్టిని మళ్లించేందుకు నిరాయుధమైన కేసులను లీకులిచ్చే దౌర్భాగ్యమైన పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నది. అధికారం వచ్చి 2 ఏళ్ల నుంచి కేవలం దోచుకోవడం, పంచుకోవడం, దాచుకోవడం తప్ప ఎవరికి ఎలాంటి బాధ్యత కనిపించడం లేదు అంటూ ktr చెప్పిండు. సరే, ఇక్కడ అసలు ముచ్చట ఉన్నది, మీరు ఇనూరు. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ దమ్మున్న పార్టీ, మొగోని పార్టీ, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సరే, ఓడిపోయింది. ఎంత పర్సెంట్తో ఓడిపోయింది? 1%ఏనండి, 1.5 ఏమో, 1%తోని బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఈ రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్ళ మీద సమీక్షలు చేసిల్లు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర వేరు కదా, మేడారం ప్రాజెక్టు దగ్గర వేరు కదా, అన్ని ప్రాజెక్టుల చుట్టూ అయితే తిరిగిరు కదా. ఆ ప్రాజెక్టుల విషయంలో ఏమన్నా వీళ్ళు చేసిలా ఒక్కసారి అడుగురు. ఈ